ఆంధ్రప్రదేశ్లో అధికార TDP నుంచి వైసీపీలోకి వలసల పరంపర కొనసాగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో గొట్టిపాటి రవికుమార్కు మరియు కరణం బలరాంకు పడదన్న సంగతి అందరికీ కూడా తెలిసిందే. అనూహ్యంగా Gottipati Ravikumar TDP లో చేరటం, నిన్నగాక మొన్న వచ్చి పెత్తనం చెలాయిస్తున్న అభిప్రాయం కరణం వర్గంలో బాగా బలపడింది. బలరాం వర్గానికి చెందిన ఇద్దరిని దారి కాచి ఇటీవల గొట్టిపాటి వర్గం హత్యలు చేసినా చర్యలు లేవు. దీంతో బుధవారం కనిగిరిలో జరిగిన TDP సమన్వయ కమిటీ అంతర్గత సమావేశంలో Karanam Balram ఫైర్ అయ్యారు. పార్టీ వీడేందుకు కూడా సిద్ధమని మంత్రులు పరిటాల సునీత, సిద్ధా రాఘవరావుతో ఆయన స్పష్టం చేశారు. ముప్పై ఏళ్లుగా పార్టీ జెండాలు మోసిన కార్యకర్తలకు పింఛన్లు, పక్కా గృహాలు ఇవ్వటం లేదని, అభివృద్ధి పనులు సైతం పార్టీకి ఓట్లేని వారికి కట్టబడుతున్నారని Karanam Balram ఫైర్ అయ్యారు. ఇలా అయితే చూస్తూ ఊరుకోం, ముందు మా సంగతి తేల్చండి అని ఆయన స్పష్టం చేశారు. మేం పార్టీలో ఉండాలా వెళ్ళిపోవాలా అన్నది స్పష్టం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తామైతే దేనికైనా రెడీగా ఉన్నామని ఆయన చెప్పారు. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే Karanam Balram పార్టీని మారాలని గట్టిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికైనా jagan తో టచ్లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి ముందు ముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.